ఇక్కడ ఫాతిమా కాలేజీకి అంటే ఆ ఫాతిమా విద్యా సంస్థలు కనబడతా ఉంటే మన యొక్క అసదుద్దీన్ ఆ ఓవైసీ ప్రశ్నలు వేసిండు. ఏం ప్రశ్నలు వేసిండంటే ఒకసారి చూడు. జిహెచ్ఎంసీ కార్యాలయాన్ని కూల్చేస్తారా? ఎఫ్టీఎల్లో ఉన్న నెక్లెస్ రోడ్డు సంగతి ఏంది? గోల్కొండ చెరువులో గ్లోఫ్ క్లబ్ ఎట్లొచ్చింది? హైడ్రాకు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నలు. ఎందుకు అసదుద్దీన్ నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు అనేది నేను ఆసక్తికరంగా పూర్తి స్థాయిలో అబ్జర్వ్ చేసిన తర్వాత విస్తుపోయే నిజాలు వచ్చినాయి. ఎందుకంటే ఈసారి ఇన్ని రోజులు ఎక్కడా కూడా మాట్లాడలే. ఇదే అసెంబ్లీకి సంబంధించి మేరా దోస్తు మేరా ఫ్రెండ్ ఓ రకరకాలుగా కూడా ఏ విధంగా పొగిడిండు, నా దోస్తు సీఎం సీట్లో కూకున్నాడు అని చెప్పిండు. ఇప్పుడు సీఎంఏ వెన్నుపోటు పొడుస్తున్నాడు అనేది అర్థమైంది. ఎట్లా అంటే ఫాతిమా విద్యా సంస్థలు ఇక్కడ మీకు కనబడే ఈ ఫాతిమా విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ ఫాతిమా విద్యా సంస్థలు ఏంది అంటే చెరువులో ఉన్నాయి. ఇక్కడ చెరువులో ఉండడం ద్వారా వీటిని ఎప్పుడైనా కూల్చేసే అవకాశాలు ఉండడంతో పూర్తి స్థాయిలో భయం చుట్టుకుంది. ఆ భయంలో భాగంగా జిహెచ్ఎంసీ కార్యాలయాన్ని కూల్చేస్తారా, నెక్లెస్ రోడ్ కూడా ఎఫ్టీఎల్లోనే ఉంది కదా, మరి దాని సంగతి ఏంది, ఇటు గోల్కొండ చెరువులో ఉన్న గోల్ఫ్ క్లబ్ ఎట్లొచ్చింది అనేది ప్రశ్నలు వేసింది. ఎందుకంటే తన ఫాతిమా విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి. ఇక దానితో పాటుగా మన సారు చెప్పిండు, గీతానుసారమే కూల్చివేతలు సీఎం, ప్రభుత్వ భాగస్వామ్యులకు ఫామ్ హౌసులు ఉన్నాయి, నాపై ఎన్నో ఒత్తిళ్లు అయినా వారిని వదిలిపెట్టా, తప్పిదాలు ఎన్నో చేస్తుంటాం, వాటిని సరిదిద్దుకోవాలి. హెరిటేజ్ టవర్ శంకుస్థాపనలో సీఎం రేవంత్, అదే వేదికపై బఫర్ జోన్లోనూ ఫామ్ హౌస్ ఉన్న పట్నం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే నిన్న అదేంది దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రసంగం నాకు అనిపించింది. ఎందుకు అంటే ఎక్కడ చూసినా కూడా ఆయన మాట్లాడిన భాష కానీ ఆయన తీరు కానీ ఎట్లున్నది అంటే కేవలం వాళ్ళ యొక్క దోస్తులను మాత్రం పట్టించుకుంటలేడు, మిగతా వాళ్ళందరితో దోస్తానం బాగానే చేస్తుండో అంత మంచిగానే ఉన్నది. కానీ ఎందుకు మరి వీళ్ళ విషయంలో ఇంతలా ఉంటున్నాడు అనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. అయితే దానికి సంబంధించి పూర్తిగా నేను ఆరాధీసే ప్రయత్నం చేసిన. అయితే ఈ హైడ్రా కూల్చివేతల మీద దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇటు బీజేపీకి సంబంధించిన ఈటల రాజేందర్ ఫైర్ అయిండు, దాంతో పాటుగా ఇంకొక పెద్ద మనిషి కూడా ఫైర్ అయిన పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళందరూ కూడా ఫైర్ అయినా కూడా ఎవరు మన ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి, వీళ్ళు ఘోరాతి ఘోరంగా ఇక మామూలు ఫైర్ కాదండి. ఒక్కసారి వాళ్ళ చూద్దాం, ఈ భగవద్గీత ఇవన్నీ మన సారు మాకు చెప్తూనే ఉంటాడు కానీ ఇవన్నీ ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి మీరు అందరూ ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి గారు మొదగాలు.